Hyderabad Yousufguda murder కేసులో పోలీసుల దర్యాప్తు ముమ్మరం చేశారు. హత్యకి ముందు ఓ యువతి ద్వారా రాముకి ఫోన్ కాల్ చేయించి మణికంఠ యూసఫ్ గూడకి రప్పించారు. కొంతకాలంగా మణి రాముకి మధ్య గొడవలు జరుగుతున్నాయి. అంతేకాకుండా పేట్ బషీర్బాద్లో పరస్పరం కేసులు పెట్టుకున్నారు. రాముని చంపిన తర్వాత అతడి స్నేహితుడికి వీడియో కాల్ చేసి విషయం చెప్పారు. రాముకి కాల్ చేసిన యువతిని జూబ్లీహిల్స్ పిఎస్లో పోలీసులు విచారిస్తున్నారు. ఇప్పటికే రాము భార్య, తల్లి జూబ్లీహిల్స్ పిఎస్కి చేరుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Yes, thank you Gayatri. నిన్న జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం అయితే చోటు చేసుకుంది. ఏదైతే యూసఫ్ గూడ ఎల్ఎన్ నగర్కి సంబంధించిన సింగోటం రాములు అనే వ్యక్తిని కొంతమంది దుండగుడు ఏదైతే చొరబడి ఆయన అయితే హత్య చేయడం జరిగింది. ఏదైతే అతి కిరాతకంగా అతన్ని అయితే చంపడం జరిగింది. ఏదైతే ఈ జరిగిన సంఘటన వెంటనే స్థానికులు కూడా ఇమీడియట్గా పోలీసులకి అయితే సమాచారం ఇవ్వడంతో పోలీసులు కూడా హుటాహుటిన సంఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. ఆ సంఘటనా స్థలానికి చేరుకుని ప్రస్తుతం కేసు అయితే నమోదు చేసి దీనిపై అయితే పూర్తిగా దర్యాప్తు అయితే చేస్తున్నారు. మరోపక్క ఏదైతే సింగోటం రాములకు సంబంధించి ఏదైతే అబ్దుల్ కలాం ఫౌండేషన్కి అతనైతే చైర్మన్గా ఉన్నారు. అలాగే గత కొంతకాలంగా కూడా ఆయన సోషల్ సర్వీస్ అనేది కూడా పూర్తిగా చేస్తున్నారు. అలాగే గతంలో కూడా మన ఎలక్షన్ సంబంధించి ఆ బీజేపీలో కూడా ఆయన అయితే జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే నాగర్ కర్నూలుకు సంబంధించి ప్రస్తుతం ఎంపీ టికెట్ కూడా ఆశిస్తున్నట్లు కూడా ఆ పోలీస్ వర్గాలు అయితే తెలియజేస్తున్నాయి. ప్రస్తుతం ఏదైతే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికీ పోలీసులు కూడా దర్యాప్తు అయితే ముమ్మరం చేశారు. ఒక యువతి ద్వారా ఏదైతే సింగోటం రాములకైతే కాల్ చేపించి ఆ యూసఫ్ కూడా రప్పించినట్లు కూడా పోలీసులు అయితే నిర్ధారించారు. ఆ యువతిని కూడా ప్రస్తుతం పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఈ యువతితోని ఒక ముఖ్యంగా మణికంఠ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఈ యువతి ద్వారా ఏదైతే సింగోటం రాములకైతే కాల్ చేయించి ఆ స్థలానికి అయితే తీసుకురావడం జరిగింది. ఆ యువతి కాల్ చేసిన వెంటనే కూడా ఆ రాములు కూడా అక్కడికైతే చేరుకున్న సమయంలో సుమారు పది నుంచి పదిహేను మంది ఒకేసారి ఆయనపై అయితే అటాక్ చేశారు. ఆ అటాక్ చేయడంతోనే ఆయన అయితే అక్కడికే కుప్పకూలిపోవడం జరిగింది. వాళ్ళతో తెచ్చుకున్న కొన్ని కత్తులతోని ఆ సింగోటం రాములుగా అయితే అతి కిరాతకంగా అయితే చంపారు. ఏదైతే మనం చూసుకున్నట్టయితే ఈ మణికంఠకి అలాగే రాములకి గతంలో కూడా కొన్ని విభేదాలు ఉన్నట్లు కూడా పోలీసులు అయితే నిర్ధారిస్తున్నారు. ఏదైతే దీనికి సంబంధించి పేట్ బహి బహిర్బాగ్లో కూడా పరస్పరంగా ఇరు వర్గాలపై కూడా వీళ్ళిద్దరైతే కేసులు అయితే నమోదు చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు అయితే పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. అలాగే మరో పక్క ఈ యువతిని కూడా ఏదైతే జూబ్లీహిల్స్ పిఎస్కి అయితే తీసుకొచ్చి పోలీసులు అయితే ప్రస్తుతం విచారిస్తున్నారు. అలాగే జూబ్లీహిల్స్ పిఎస్కి కూడా సింగోటం రాములు భార్య అలాగే అతని ఏదైతే తల్లి కూడా పిఎస్కి అయితే చేరుకున్నారో తమకి న్యాయం చేయాలంటూ కూడా పోలీసులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే మరో పక్క చూసుకున్నట్టయితే బోరబండకు చెందిన ఒక మెయిన్ రౌడీ షీటర్ కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లు కూడా పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. అలాగే ఈ రౌడీ షీటర్తో పాటు మరో ఐదుగురు కూడా ఆ పోలీసులు లొంగిపోయినట్లు కూడా తెలుస్తుంది. వీళ్ళందరినీ కూడా ఫిలిం నగర్ పిఎస్లో ఉంచి ప్రస్తుతం వీళ్ళందరినీ విచారిస్తున్నారు. ఒక హనీ ట్రాప్ లాగా ఈ విషయం అయితే ప్రస్తుతం మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఒక యువతిని యువతితో ఒక రాములకు కాల్ చేపించి అతన్ని పిలిపించి చంపడం కూడా అతి కిరాతం అని చెప్పి కూడా ఆ భార్య అలాగే తన తల్లి కూడా తెలియజేస్తున్నారు. మొత్తానికి నిన్న రాత్రి అర్ధరాత్రి పదకొండు నుంచి ఒంటి గంట సమయంలో ఈ సంఘటన జరిగినట్లు కూడా పోలీసులు అయితే తెలియజేస్తున్నారు. అలాగే దీనిపై అయితే ప్రస్తుతం పోలీసులు కూడా ఈ దర్యాప్తు కూడా పూర్తిగా ముమ్మరం చేశారు. అలాగే ఏదైతే హత్య చేసిన మణికంఠ హత్య చేసిన తర్వాత కూడా తన స్నేహితుడికైతే ఒక వీడియో కాల్ అయితే చేశారని కూడా పోలీసులు అయితే తెలియజేస్తున్నారు. ఆ వీడియో కాల్ చేసి రాముల్ని చంపేశాను, డెడ్ బాడీని తీసుకెళ్ళమని కూడా అతనికి చెప్పినట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ మణికంఠ అనే వ్యక్తి అయితే పరారీలో ఉన్నాడు. ఇతని కోసం పోలీస్ వర్గాలు కూడా కొన్ని బృందాల కింద ఏర్పడి ఇతనికి ఇతని గురించి అయితే ప్రస్తుతం ఆరా తీస్తున్నారు. అలాగే అక్కడ జరి ఆ సంఘటన జరిగిన ప్రాంతంలో కూడా సీసీ ఫుటేజ్ని అయితే పోలీసులు అయితే పరిశీలిస్తున్నారు. ఈ కేసును అయితే ప్రస్తుతం కొద్ది సీరియస్గా తీసుకొని దీనిపై అయితే పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు Gayatri.
Right, thank you for the update Kumar.